Hi friends, welcome back to our channel. భారతదేశంలో బడ్జెట్ కార్లకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే తక్కువ బడ్జెట్ లో అవసరాలకు తగ్గట్టుగా కార్లు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం మార్కెట్ లో తక్కువ బడ్జెట్ లో లభించే బెస్ట్ 5 కార్స్ గురించి తెలుసుకుందాం. సాధారణంగా బడ్జెట్ కారు అనేసరికి అందరికీ గుర్తొచ్చే కారు మారుతి ఆల్టో K10. చిన్న డిజైన్, అవసరమైన ఫీచర్స్ ఉండడంతో ఈ కారుకు ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. దీని ధర మార్కెట్ లో సుమారు 5.54 లక్షలు ఉంది. ఇదే ధరలో ఇతర కంపెనీల కార్లు కూడా ఉంటాయి. వాటి డీటెయిల్స్ తెలుసుకుందాం. మారుతి వ్యాగనార్ చిన్న డిజైన్ కలిగిన తక్కువ ధరలో లభించే కారు. ఇది ప్రత్యేకంగా తక్కువ బడ్జెట్ లో కారు కొనాలనుకునే వారి కోసం తయారైంది. దీని ధర మార్కెట్ లో 5.54 లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఈ కారు నగరంలో చిన్న చిన్న అవసరాలు తీర్చుకునేందుకు బాగా ఉపయోగపడుతుంది. లాంగ్ డ్రైవ్స్ కి కూడా వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కారు లోపల స్పేస్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కంఫర్ట్ గా కూర్చోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది చిన్న కుటుంబాలకు సౌకర్యవంతంగా బడ్జెట్ లో లభించే కారు. మారుతి స్విఫ్ట్ భారతీయ మార్కెట్ లో అత్యంత ప్రజాదరణ పొందిన చిన్న కారు. దీని ధర 6.49 లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఈ కారులో 1197 cc petrol engine ఉంది. నడపడానికి చాలా సౌకర్యవంతంగా ఉండడం వల్ల ఎక్కువ మంది దీన్ని ఇష్టపడతారు. 2024 Maruti Suzuki Swift NCAP ద్వారా 1 స్టార్ రేటింగ్ ను పొందింది. ఇది 5 వేర్వేరు వేరియంట్లలో లభిస్తుంది. 7 inches touch screen, automatic AC, 6 speaker sound system, wireless phone charger, push button వంటి అన్ని అవసరమైన ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఇటీవల కాలంలో అత్యంత ప్రజాదరణ పొందిన కారు Tata పంచ్. దీని ధర 6.13 లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఈ కారు ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ కలిగి ఉంది. అందువల్ల పల్లెలు, పట్టణాల్లో కూడా దీన్ని కొనేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. దీని స్టైలిష్ లుక్ కూడా ఈ కారు ప్రత్యేకతను తీసుకొచ్చింది. కారు డిజైన్ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. తక్కువ బడ్జెట్ లో బెస్ట్ ఫీచర్స్ తో ఈ కారు లభిస్తూ ఉండడంతో ఎక్కువ మంది ఈ కారు నచ్చింది. Hyundai Grand i10 Nios ఒక అద్భుతమైన సౌకర్యవంతమైన చిన్న కారు. దీని ధర 5.92 లక్షల నుండి ప్రారంభమవుతుంది. Hyundai Grand i10 Nios 5 వేర్వేరు వేరియంట్లు లభిస్తుంది. 1.2 litre petrol engine, 5 speed manual లేదా AMT transmission రెండు రకాలుగా మీరు ఉపయోగించుకోవచ్చు. 8 inches infotainment display, wireless phone charger, వెనుక వెంట్లతో కూడిన auto AC, cruise control, auto headlights, push button వంటి సౌకర్యాలు ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఇందులో 6 ఎయిర్ బ్యాగ్లు, EBDతో కూడిన ABS, hill assist, electronic stability control, tyre pressure monitoring system, child seat mount వంటి సౌకర్యాలు ఉన్నాయి.
Toyota గ్లాంజా అనేది ఒక అద్భుతమైన మరియు స్టైలిష్ చిన్న కారు. ఇది జపనీస్ కంపెనీ Toyota చే తయారు చేయబడింది. దీని ధర 6.86 లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఈ కారు అద్భుతమైన మైలేజ్ మరియు మంచి ఫీచర్స్ ను కలిగి ఉంది. 1.2 litre dual jet petrol engine, 5 speed manual లేదా 5 స్పీడ్ AMT తో వస్తుంది. ఇందులో CNG variant కూడా ఉంది. 9 inches touch screen infotainment system, voice assistance, head up display, 360 degree camera, వెనుక ఏసీ వెంట్లతో కూడిన auto climate control, cruise control వంటి ఫీచర్స్ ఉన్నాయి.